హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఎంతో శక్తివంతమైన శ్రీ వారాహి గుప్త నవరాత్రులు మనకు ఈ ఆషాఢ మాసంలో ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ప్రారంభమయ్యి ఆషాఢ శుద్ధ నవమి వరకు అయితే ఉంటాయండి. ఈ గుప్త నవరాత్రులలో వారాహి అమ్మను పూజించటం వలన ఎంతటి కష్టం నుండైనా బయటపడవచ్చండి. ఎంతో గొప్ప శక్తివంతమైన ఈ వారాహి నవరాత్రుల పూజను చేయాలని అందరికీ ఉంటుంది. కానీ కొన్ని కొన్ని సందేహాలు, భయాల వలన చాలామంది ఈ నవరాత్రి పూజను చేసుకోరు. వారాహి గుప్త నవరాత్రుల పూజకు సంబంధించిన సందేహాల గురించి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అనేది అప్లోడ్ చేశానండి. లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక ఒకసారి చెక్ చేయండి. మన తలరాతను సైతము తిరిగి రాయగలిగిన ఎంతో శక్తివంతమైన శ్రీ వారాహిదేవికి ఈ గుప్త నవరాత్రులలో చాలా తేలికగా, అంటే కలశము, అఖండ దీపము పెట్టకుండా పూజ అనేది ఏ విధంగా చేసుకోవాలి, ఈ 9 రోజులు కూడా ఎటువంటి నియమాలు పాటించాలి, అమ్మవారికి నైవేద్యము ఏమి సమర్పించాలి, 9 రోజులు పూజ చేయలేని వారు ఏ రోజు పూజ చేస్తే నవరాత్రుల పూజ ఫలితము కలుగుతుందో ఈ రోజు వీడియోలో తెలుసుకుందామండి. మనకు ప్రతి సంవత్సరంలో వచ్చే 4 ముఖ్యమైన నవరాత్రులలో ఆషాఢంలో వచ్చే వారాహి నవరాత్రి కూడా చాలా ముఖ్యమైనది. మనము ఏ నవరాత్రి పూజ చేయాలి అనుకున్నా నియమాలు మాత్రం ఒకటే ఉంటాయండి. నవరాత్రుల పూజల్లో ఎటువంటి నియమాలు పాటిస్తామో ఈ వారాహి నవరాత్రులకు కూడా అవే నియమాలు పాటించాలి. అసలు ఎంతో అదృష్టం ఉంటే తప్ప వారాహి అమ్మ ఆరాధన చేయలేమండి. మనము వారాహి నవరాత్రుల పూజను ఆషాఢ మాసంలో వచ్చే పాడ్యమి నుండి ప్రారంభించాలి. అంటే అమావాస్య మరుసటి రోజు నుండి పూజను నిర్వహించుకోవాలి. పాడ్యమి ముందు రోజే అంటే అమావాస్య రోజు ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజకు కావాల్సిన పూజా సామాను, పూలు, పండ్లు అన్నీ సిద్ధం చేసి పెట్టుకోవాలి. వారాహి అమ్మవారిని పూజించటం వలన శత్రునాశనం అనేది జరుగుతుందండి. అలాగే ఎవరైతే దీర్ఘకాలికంగా అంటే ఎప్పటి నుండో అసలు తగ్గకుండా బాధ పెడుతున్న అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. అదేవిధంగా కోర్టు సంబంధిత, భూ సంబంధిత సమస్యలలో ఎటువంటి చిక్కులు ఉన్నా కూడా వెంటనే పరిష్కారం అవుతాయి. ఇవే కాదండి, ఎటువంటి సమస్యకైనా సరే అమ్మ ఆరాధన పరిష్కారం చూపగలుగుతుంది. పాడ్యమి రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పూజను ప్రారంభించాలి. అమ్మవారికి పీఠము పాడ్యమి రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ సిద్ధం చేసుకోవచ్చండి. వారాహిదేవిని సాయంత్రం సమయంలోనే పూజించాలి. ఉదయము మామూలుగా నిత్య పూజ చేసుకొని రాత్రి సమయంలో అంటే 8 గంటల నుండి వారాహిదేవి ఆరాధన అనేది చేసుకోవాలి. పీఠం ఏర్పరచుకొని 9 రోజులు కూడా దీక్షగా నవరాత్రుల పూజ చేయాలి అనుకుంటే మాత్రం అమ్మవారికి ఖచ్చితంగా పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. పూజా మందిరంలో ఈశాన్యం వైపు అమ్మవారికి పీఠం సిద్ధం చేసుకోవాలండి. పీఠం పెట్టే ప్లేస్ని శుభ్రంగా పసుపుతో అలికి ముగ్గు వేసి పీఠం సిద్ధం చేసుకోవాలి. పీఠం పెట్టుకోలేని వారు ప్రతిరోజు పూజ చేసే పూజా మందిరంలో అమ్మవారికి పూజను నిర్వహించుకోవచ్చు. పీఠం ఏర్పాటు చేసుకుంటే ఈ 9 రోజులు కూడా పీఠాన్ని కదపకూడదండి. ఎందుకంటే పూజ చేసే మొదటి రోజున అమ్మవారిని ఆవాహనం చేసి ఆహ్వానిస్తాము కాబట్టి అమ్మవారు ఈ 9 రోజులు కూడా మన ఇంట్లో ఉంటారు. కాబట్టి ఈ 9 రోజులు కూడా ఇంట్లో ఎటువంటి గొడవలు చికాకులు లేకుండా అమ్మను ప్రశాంతంగా ఆరాధించుకోవాలి. మీ దగ్గర varahidevi చిత్రపటం ఉంటే పూజలో పెట్టుకోవచ్చండి. ఒకవేళ varahidevi చిత్రపటం లేదండి అనుకున్నవారు లలితాదేవి చిత్రపటాన్ని పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. లలితాదేవి చిత్రపటము కూడా లేదు అనుకున్నవారు దుర్గాదేవి చిత్రపటం కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ పెట్టుకొని వారాహిదేవిని మనసులో తలుచుకొని పూజ అనేది చేసుకోవచ్చండి. అలాగే అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులంటే చాలా ప్రీతికరమండి. పూజలో ఎక్కువ శాతము ఎరుపు రంగు పూలు ఉండేలా చూసుకోవాలి. అయితే నవరాత్రుల 9 రోజులు కూడా పూజ చేయలేమండి, మాకు కుదరదు అనుకున్నవారు, అలాగే మధ్యలో మాకు పీరియడ్స్ వస్తాయి అన్న డౌటు ఉన్నవారు పీఠం లేకుండా ఈ 9 రోజులు నార్మల్గా అమ్మవారిని పూజించుకుంటాము అనుకున్నవారు ప్రతిరోజు అంటే ఈ 9 రోజులు కూడా నిత్య పూజ చేసుకొని varahidevi యొక్క ఎంతో శక్తివంతమైన ద్వాదశ నామాలు చదువుకున్నా కూడా ఆ తల్లి అనుగ్రహం కలుగుతుంది. మీరు ఏ విధంగా అమ్మవారిని పూజించినా పూజ మాత్రం సంధ్యా సమయంలో అంటే సాయంత్రము 6 గంటల తర్వాత పూజించాలి. సాయంత్రము పూజ చేయటము కుదరదు అనుకున్నవారు తెల్లవారకముందే అంటే చీకటిగా ఉన్న సమయంలో తెల్లవారుజామున varahi అమ్మవారిని పూజించాలి. అయితే పీఠం ఏర్పాటు చేసుకున్న వారు ప్రతిరోజు తలస్నానం చేయాలా అంటే కనుక అది మీ ఆరోగ్యాన్ని బట్టి చేసుకోవచ్చండి. లేదంటే నవరాత్రులు ప్రారంభం అయిన పాడ్యమి రోజున అలాగే అష్టమి పంచమి తిథులలో తలస్నానం చేస్తే సరిపోతుంది. మిగిలిన రోజులలో కంఠస్నానం చేస్తే సరిపోతుంది. అమ్మవారిని అందంగా పూలతో అలంకరించుకొని దీపారాధనకు దీపాలను సిద్ధం చేసుకోవాలి. అలాగే మీ దగ్గర కామాక్షి దీపం కానీ varahi దీపం కానీ ఉంటే కనుక ఈ 9 రోజులు కూడా పూజలో పెట్టుకొని పూజ చేస్తే మంచిది. మనము ఏ పూజ ప్రారంభించినా ముందుగా గణపతికి పూజ చేయాలి.
గణపతి విగ్రహము కానీ ఫోటో కానీ ఏదైనా చిన్నది ఉంటే పూజలో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. లేదంటే పసుపు గణపతిని చేసుకొని గణపతికి పూజ చేసుకోవాలి. అయితే పసుపు గణపతిని చేస్తే మాత్రం నవరాత్రుల 9 రోజులు కూడా గణపతిని ప్రతిరోజు మార్చి ప్రతిరోజు గణపతికి పూజ చేసి తరువాత అమ్మవారిని పూజించాలి. గణపతికి ధూప దీప నైవేద్యాలు సమర్పించి తరువాత అమ్మవారి పూజను ప్రారంభించాలి. అలాగే కలశము అఖండ దీపము పెట్టుకునే ఆనవాయితీ ఉన్నవారు తప్పకుండా నవరాత్రులలో కలశము అఖండ దీపము పెట్టుకొని పూజ చేసుకోవాలి. కలశము ఆనవాయితీ లేని వారు కలశం లేకుండా కూడా పూజ చేసుకోవచ్చు. అయితే అఖండ దీపం పెట్టుకోవటానికి ఎటువంటి ఆనవాయితీ అవసరం లేదండి. ఒకసారి అఖండ దీపం వెలిగిస్తే నవరాత్రులు పూర్తి అయ్యేంత వరకు కూడా దీపం వెలుగుతూ ఉండాలి. నియమాలను చాలా నిష్టగా పాటించాలి. ఇవన్నీ చెయ్యగలము అనుకుంటే అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. మీ దగ్గర వారాహి అమ్మవారి విగ్రహం ఉంటే కనుక ఈ నవరాత్రుల 9 రోజులు కూడా అమ్మవారికి చక్కగా అభిషేకం చేసుకోవచ్చండి. 9 రోజులు కుదరదు అనుకున్నవారు మొదటి రోజు అమ్మవారికి పంచామృతాలతో కానీ పసుపు కుంకుమతో కానీ అభిషేకం చేసి పూజలో నిలుపుకోవచ్చు. ఈ నవరాత్రులలోనే కాదండి, మనకు ప్రతి నెలలో వచ్చే పంచమీ తిథులలో శ్రీ వారాహిదేవిని ఆరాధిస్తే చాలా మంచిదండి. వారాహి అమ్మను ఆరాధించటం వలన మనకు ఉన్న దృష్టి దోషాలు, నరఘోష, మానసిక వ్యాధులు, సమస్యలు, పిశాచ పీడల భయాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వారాహి మాత పూజ చాలా విశేషమైనదండి. వారాహిదేవిని పూజించటం వలన అనుకున్న పనులలో విజయం పొందగలుగుతారు. వారాహి అమ్మవారు లలితా పరాభట్టారిక యొక్క సేనాని. లలితాదేవి యొక్క రథ గజ సైన్య బలాలు అన్నీ కూడా వారాహి అమ్మ ఆధీనంలోనే ఉంటాయండి. అంతటి గొప్ప శక్తి స్వరూపము శ్రీ వారాహిదేవి. అందుకే వారాహిదేవిని దండనాథ అంటారు. మీరు అమ్మ స్వరూపాన్ని గమనించినట్లయితే వరాహ ముఖంతో, అష్టభుజాలతో, శంకు చక్ర నాగలి రోకలి పాశ అంకుశ వరద అభయ హస్తాలతో ప్రకాశిస్తూ దర్శనం ఇస్తుంది. ఈ స్వరూపాన్ని మహావారాహి అంటారండి. అంటే సాత్విక రూపమని అర్థము. కానీ ఇంకా లఘువారాహి, స్వప్నవారాహి, ధూమ్రవారాహి, కిరాత వారాహిగా కూడా అమ్మవారిని ఉపాసకులు పూజిస్తారు. అయితే ఇంట్లో అమ్మవారిని పూజించేవారు సాత్విక రూపంలో ఉన్న వారాహి అమ్మవారిని మాత్రమే ఆరాధించాలి. నవరాత్రుల పూజను దీక్షగా తీసుకొని పూజ చేసేవారు ఖచ్చితమైన కొన్ని నియమాలనైతే పాటించాలండి.
నవరాత్రులు పూర్తి అయ్యేంత వరకు బ్రహ్మచర్యము ఖచ్చితంగా పాటించాలి. ఇంట్లో మాంసాహారము అస్సలు తినకూడదండి. భూశయనం చెయ్యాలి. ఒకవేళ నేల మీద పడుకోలేము, ఆరోగ్యము సహకరించదు అనుకున్నవారు ఉతికిన బెడ్షీటు వేసుకొని మంచం మీద అయితే పడుకోవచ్చు. కానీ బ్రహ్మచర్యము మాత్రం తప్పకుండా పాటించాలి. ఈ నవరాత్రుల 9 రోజులు కూడా పీఠం పెట్టుకున్న వారు ఇంటికి తాళం పెట్టి బయటికి వెళ్ళకూడదండి. ఇంట్లో ఎవరో ఒకరైనా సరే ఉండాలి. నియమాలు పాటించలేము అనుకున్నవారు పీఠం పెట్టకుండా మామూలుగా నిత్య పూజా విధానంలో అమ్మవారిని పూజించవచ్చు. ఇక ఉపవాసం విషయానికి వస్తే ఈ నవరాత్రులలో ఒక్క పూట భోజనం చేస్తే చాలా మంచిదండి. అంటే రోజులో ఒక పూట భోజనం చేసి మిగిలిన పూటల్లో పాలు పండ్లు తీసుకోవచ్చు. అలాగే ఈ నవరాత్రుల 9 రోజులు కూడా అమ్మవారికి పూజ చేసేవారు ప్రతిరోజు కూడా సాయంత్రము అమ్మవారిని షోడశోపచార మంత్రాలతో పూజించాలి. షోడశోపచారాలు అంటే 16 ఉపచారాలతో మనము ఆ తల్లిని పూజించుకోవాలి. అమ్మవారికి 16 ఉపచారాలతో పూజ చేసుకొని ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారి అష్టోత్తరాలు, హృదయ కవచము, లలితాదేవి సహస్రనామాలు, అలాగే లలితాదేవి అష్టోత్తరాలు పఠించాలి. అదేవిధంగా ఈ 9 రోజులు కూడా అమ్మవారికి కుంకుమతో అష్టోత్తరం చేస్తే చాలా మంచిదండి. ఈ 9 రోజులు అష్టోత్తరం చేసిన కుంకుమను మనము రోజు పెట్టుకుంటే అన్ని విధాలా మంచి జరుగుతుంది. ఇక నైవేద్యం విషయానికి వస్తే అమ్మవారికి భూమిలో పండే చిలకడ దుంపలు అంటే ఎర్రగడ్డలండి. అలాగే ఇంకా దానిమ్మ గింజలంటే మహాప్రీతికరము. అలాగే ఈ నవరాత్రులలో ప్రతిరోజు కూడా అమ్మవారికి బెల్లంతో చేసిన పానకాన్నైతే తప్పనిసరిగా నివేదించాలండి. అదేవిధంగా బియ్యంతో చేసిన నైవేద్యం అయితే మహానైవేద్యంగా నివేదించవచ్చు. ఇవన్నీ చెయ్యలేము అనుకున్నవారు ప్రతిరోజు బెల్లంతో చేసిన పానకము అలాగే చిన్న బెల్లం ముక్కను కూడా అమ్మకు నైవేద్యంగా నివేదించవచ్చు. అదేవిధంగా వారాహి అమ్మవారికి నవరాత్రులలో ప్రతిరోజు కూడా తప్పకుండా సాంబ్రాణి ధూపం అయితే వేయాలండి. ధూపం వేస్తే ఆ తల్లికి ఎంతో సంతోషం కలుగుతుంది. అదేవిధంగా నవరాత్రుల మొదటి రోజు తప్పకుండా అమ్మవారికి కొబ్బరికాయను నివేదించాలి. శక్తి ఉన్నవారు ప్రతిరోజు కొబ్బరికాయను అమ్మవారికి నివేదించవచ్చండి. శక్తి లేనివారు నవరాత్రుల మొదటి రోజు అలాగే చివరి రోజు కొబ్బరికాయను నివేదించవచ్చు. ఈ విధంగా పీఠం పెట్టుకొని అమ్మవారికి మొదటి రోజు పూజ చేసుకున్నాక నవరాత్రులు పూర్తి అయ్యేంత వరకు కూడా అమ్మవారి ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ కదపకుండా ముందు రోజు పెట్టిన పూలు ఒత్తులు అన్నీ తీసి మళ్ళీ ప్రతిరోజు అమ్మవారిని పూలతో అలంకరించి పూజ చేసుకోవాలి. అమ్మవారి విగ్రహానికి ప్రతిరోజు అభిషేకం చేసుకోవాలి అనుకుంటే విగ్రహానికి అభిషేకం చేసి చందనము కుంకుమ పూలతో మళ్ళీ అమ్మవారి విగ్రహాన్ని అలంకరించి ఆవాహన చేసుకొని పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా నిష్టగా అమ్మవారికి 9 రోజులు కూడా పూజ చేసుకుంటే ఆ తల్లి యొక్క అనుగ్రహము తప్పకుండా మన మీద ఉంటుందండి. చూశారు కదండి, వారాహి నవరాత్రులలో వారాహి అమ్మవారికి చాలా తేలికగా పూజ చేసుకునే విధానం గురించి. ఈ పూజకు సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.